హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు చూపించే శారీస్ అన్నీ కూడా యూనిక్ పీసెస్ అండి. అంటే సెట్లో ఒకటి రెండు మిగిలిన యూనిక్ పీసెస్ అనమాట. అన్నీ కూడా మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్, అన్నీ కూడా 850 ఆ రేంజ్ ఉన్న శారీస్. ఇది చూడండి చందేరి అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు నేనైతే 550కి ఇచ్చేస్తున్నానండి, 550. రెండు చీరలు తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది చూడండి. లేదు అంటే మీరు షిప్పింగ్ అయితే యాడ్ చేసి ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో. ఇది గ్రే కాదు, ఈ కలర్ వచ్చేసి స్కిన్ కలర్ అంటారు కదా, ఇది చందేరి. దీనికి బ్లూ కలర్ ఈ విధంగా వచ్చింది. బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. శారీ చూడండి ఎంత బాగుందో, క్లాస్ లుక్ ఉంది. దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పళ్ళు పార్ట్ వచ్చింది. మీకు పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాం ఏ విధంగా వచ్చిందో. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది క్లాస్ లుక్ అయితే ఉంటుందండి. మీరు ఆఫీస్ వేర్ యూజ్ చేయొచ్చు, ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా సరే యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ చూసారు ఎంత బాగా వచ్చింది అసలు, డిజైనర్ బ్లౌజ్ టైప్లో వచ్చింది. యూనిక్ పీస్ అనమాట. ఇటువంటిది మళ్ళీ మీరు ఎక్కడ చూసుండరు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. 550 అండి. ఈ చీర కావాలి అంటే షిప్పింగ్ ఒక 50 రూపీస్ అడిషనల్గా యాడ్ చేసుకుని ఇవ్వండి. 550 ప్లస్ షిప్పింగ్. ఓకే, లేదు ఒక రెండు ఈ వీడియోలోదే కాదు ఇంకే వీడియోలో శారీ చూసినా సరే దాంతో కలిపి తీసుకున్నా సరే రెండు శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తాం. ఒకటైతే కనుక ఒకటే శారీ అంటే కనుక 550 ప్లస్ షిప్పింగ్. పళ్ళు చూసారు అసలు ఎంత బాగుందో అసలు. ఇది బ్లౌజు, పళ్ళు ఇదిగో పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. యూనిక్ పీస్ అనమాట. ఎంత బాగుందండి. చందేరి షైనింగ్ కూడా ఉంటుందండి. చందేరి అనమాట. క్లాత్ వచ్చి చందేరి క్లాత్, వెయిట్లెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, కాటన్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. కింద చూడండి, కాటన్కి కింద ఈ విధంగా సీక్వెన్స్, ఈ విధంగా జరీ లైన్ అయితే వచ్చినాయి ఇలా రెండు మూడు. దీనికి వెయిట్లెస్ ఇది కూడా. కాటన్ అంటే కోటా కాటన్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. మీకు ఇదిగోండి పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారండి, ప్లెయిన్. చాలా బాగుంది, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి శారీకి, సెల్ఫ్ లైన్స్ అనమాట. జరీ లైన్స్ వచ్చినాయి దగ్గర నుంచి చూడండి ఒకసారి, చాలా బాగుందండి. కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇది కూడా 550, షిప్పింగ్ అయితే అడిషనల్గా పడుతుంది. దాంట్లోనే ఇంకో కలర్ ఉందండి, పింక్ అనమాట. ఇవన్నీ కూడా 750, 850, 950 ఆ రేంజ్ సారీస్ అండి. అన్నీ కూడా తక్కువకి ఇచ్చేస్తున్నాం, చూసుకోండి. పింక్ ఎంత బాగుందంటే అసలు కింద చూడండి సాటిన్ టైప్లో వచ్చింది మనకి. ఇవన్నీ బ్రాండెడ్ అండి, చూసారా, బ్రాండెడ్ సారీస్ అనమాట ఇవన్నీ కూడా. దీనికి పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదైతే పళ్ళు చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది, బేబీ పింక్ చాలా బాగుంది. దీనికి నాకు తెలిసి బ్లౌజ్ కూడా ప్లెయిన్ దానిలాగే ప్లెయిన్ ఇచ్చారండి. మెయిన్ ఈ కాటన్ వచ్చేసి లెనిన్ కాటన్ అండి. ఈ కాటన్ మీకు బయట 800 అబోనే ఉంటుంది, అసలు తక్కువ అయితే ఉండదండి. 800 అబోనే అమ్ముతారు బయట. నేను ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 550. మీకు ఎలా చూపిస్తున్నాను కదా, కింద చూపిస్తా. పళ్ళు చూసారు కదా, ఇదిగోండి శారీ మొత్తం దగ్గర నుంచి చూడండి ఈ విధంగా చాలా బాగుంటుంది. వెయిట్ అసలు అస్సలు లేదండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదా కాటన్స్లో, అవన్నమాట. ఇది చందేరి శారీ ఇంకొకటి. ఇది 850 రూపీస్ శారీ, 850 అండి, 850 రూపీస్ శారీ. ఎంత బాగుందంటే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా 550కి ఇచ్చేస్తున్నాను. అసలు 550 కంటే అల్టిమేట్ అనమాట. బ్లౌజ్ చూడండి, బ్లౌజు ఇలా డాట్స్ వచ్చినాయి, దగ్గర నుంచి చూడొచ్చు, ఇలా డాట్స్ వచ్చినాయి. ఇది పళ్ళు, పళ్ళు ఈ విధంగా పోచంపల్లి ఇచ్చారు. శారీ చూడండి, పోచంపల్లి పట్టు, చందేరి పోచంపల్లి పట్టు అండి. ఎంత బాగుందంటే అసలు 550 అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా పడతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంత మంచి మంచి శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడం చాలా కష్టం. చూడండి ఎంత బాగుంది అంటే అసలు పట్టు అంటారు కదా, చందేరి పట్టు, చందేరి పట్టు అనమాట. ఇవన్నీ కూడా మిస్ చేసుకోకండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 550కి ఎవ్వరు ఎక్కడ కానీ ఇవ్వరు. చూడండి దీంట్లోనే స్కై బ్లూ ఉంది, ఇది ఒకటి ఉంది. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో ఉందండి, పిస్తా గ్రీన్ టైప్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి స్కై బ్లూ అనమాట, అది కూడా ఉంది. అంటే ఇంచుమించు ఈ కలర్ వస్తుంది స్కై బ్లూ. సో రెండు సేమ్ మోడల్ అనమాట. ఈ విధంగా బార్డర్ ఏముండదు, బార్డర్ లెస్ అనమాట మనకి. చూడండి బ్లౌజ్, మిగతా శారీ అంతా కూడా ఇగో ఇలా చిన్నగా వచ్చి పైన ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా చందేరి పట్టు.
చందేరి పట్టు సారీ అండి. ఇది కూడా చాలా డిజైనర్ సారీ. ఇది కూడా 2 సారీస్ అయితే ఉన్నాయి. నేను కావాలి అంటే కనుక పిక్ పెడతాను మీకు, ఏ రెండు ఉన్నాయో పిక్ పెడతాను. ఓకే, ఇది కూడా 550కి ఇచ్చేస్తున్నానండి. షిప్పింగ్ అడిషనల్గా పడుతుంది. ఓకే, ఇది చూడండి, ఇది కూడా చందేరి పట్టు అండి. చాలా అంటే చాలా బాగుంది. షైనింగ్ మీకు దగ్గర నుంచి ఇలా చూస్తే తెలుస్తుంది అనమాట. చాలా డీసెంట్గా ఉంది చందేరి పట్టు. దీనికి పళ్ళు ఎలా వచ్చిందో చూసేద్దాం. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓకే, పెద్ద పెద్ద డాట్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి ఇదిగో పళ్ళు, లైన్స్ పళ్ళు, చాలా బాగున్నదండి. ఇది కూడా కట్టుకుంటే తెలుస్తుంది అనమాట. దీని షైనింగ్ అంతా కూడా కట్టుకుంటే తెలుస్తుంది. ఇది కూడా 550, షిప్పింగ్ అడిషనల్గా పడుతుంది. ఇది జరీ లైన్ అనమాట. జరీ దగ్గర నుంచి వస్తే గోల్డ్ జరీ. ఇది పైన చిన్నది, కింద పెద్దది. ఎంత డీసెంట్గా ఉందో చూడండి, అంత బాగుంది అసలు. ఇదిగోండి 799 దీని ప్రైస్ చూసారా. 800 రూపీస్ the sorry ఇది. 800 రూపీస్ది మీకు 550కి ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇది చూడండి, అసలు ఇదైతే అల్టిమేట్ అనమాట, అసలు మామూలుగా లేదు. వదులుకోవద్దు మన కస్టమర్స్. చూడండి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఇగోండి. సారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు. ఓకే, పళ్ళు చూసారా, పింక్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా పింకే వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా ఫస్ట్ నుంచి వరకు ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఎంత బాగుందండి, మెత్తగా చాలా బాగుంది. ఇది కూడా మంచి షైనింగ్తో ఉందండి, చాలా బాగుంది. ఇది నాకు మనసు కూడా ఒప్పట్లో 550కి ఇవ్వడానికి. సో ఇవన్నీ కలిపి మిక్సింగ్లో వచ్చినాయి కాబట్టి నేను మీకు 550కి పెట్టేస్తున్నాను. ఓన్లీ 550. 550కి ఎందుకు వచ్చింది అంటే చిన్న ఇగో ఈ విధంగా అక్కడ మిస్ప్రింట్ ఉంది, ఇక్కడ ఇక్కడ చిన్న మిస్ప్రింట్ అంటే ఈ వైట్ గ్రీన్ బదులు ఇలా వైట్ లైట్గా పడింది. మధ్యలో కుర్చీలు ఉంటాయి కదా, కుర్చీల దగ్గర ఇదిగో, అందుకని ఇది 1000 రూపీస్ సారీ అండి. ఎంత కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది, ఏం నో ప్రాబ్లం. ఇదిగో మనకి పళ్ళు ఉంటుంది కదా, సారీ కుర్చీల్లో కాదు పళ్ళులోకి వెళ్ళిపోతుందండి పళ్ళు. ఇదిగో పళ్ళు అవ్వగానే ఇక్కడ, సో మనం ఇక్కడ వరకు ఇలా పెట్టుకుంటాం కాబట్టి పళ్ళులోకి వెళ్ళిపోతుంది. ఇంక మిగతా అంతా చాలా బాగుంది సారీ. కింద చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. 550, ఇది కూడా 550 కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇంకొక సారీ చూపిస్తున్నాను, జామ్దాని కాటన్. జామ్దాని కాటన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు పాటు, దీనికి బ్లౌజ్ రాలేదండి. ఒకవేళ వస్తే రన్నింగ్ బ్లౌజ్ అనుకుంటాను, నాకు తెలియట్లేదు. సో విడిగా అయితే లేదు.
చూసారు కదా, దీంట్లో మీకు ఏ సారీ నచ్చినా సరే వెంటనే పైన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you so much. ఈ ఆఫర్ ఎవరు మిస్ అవ్వకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.